Hello friends, praise the Lord. Welcome to Bible Study Telugu official YouTube channel. ఈ వీడియోలో Billy Graham గారు చెప్పిన Life is short అనే ప్రసంగాన్ని తెలుగులోకి అనువదించి మీ ముందు ఉంచడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసి ఆధ్యాత్మికంగా బలపడాలని కోరుకుంటున్నాను. మనం యేసుక్రీస్తు వారి సమయంలో గనక వెళ్ళినట్లయితే ప్రజలు గుర్రాల మీద ప్రయాణిస్తూ ఉండేవారు. అప్పటి రోజుల్లో అదే వారికి వేగవంతమైన ప్రయాణ సదుపాయం. కొన్ని వేల సంవత్సరాల వరకు కూడా గుర్రాలపైనే వారి ప్రయాణం సాగింది. కానీ 1830వ సంవత్సరానికి వచ్చేసరికి మనుష్యులు ఇంజన్లు తయారు చేయడం ప్రారంభించారు. 1910కి వచ్చేసరికి మనం గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే మిలిటరీ విమానాల్ని తయారు చేయడం ప్రారంభించాం. నేటి కాలంలో కొన్ని వందల కిలోమీటర్ల వేగంతో గమ్యాన్ని ఎంతో త్వరగా చేరుకునే వాహనాల్ని సృష్టించుకున్నాం. ఎంతో వేగవంతమైన వాహనాలు ఉన్నప్పటికీ కాలం చాలా అంటే చాలా త్వరగా ముందుకు గడిచిపోతుంది. అయినప్పటికీ మన దగ్గర ఇంకా సమయం ఉంది. కానీ దేనికోసం? క్రీస్తును అనుసరించి ఆయన చిత్తాన్ని శిరసా వహిస్తూ ఆయనకు విధేయులు అవడం కోసమే ఈ సమయం ఇవ్వబడింది. కీర్తనాకారుడు 31:15లో నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని అన్న విధంగానే మనం కూడా అనగలుగుతున్నామా? మన జీవితాలను ఆయన చేతుల్లో పెట్టగలుగుతున్నామా? మనకు మనమే ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. ప్రతిరోజు మనకి 1440 నిమిషాలు, ప్రతి వారానికి 168 గంటల సమయం ఉంది. ఇది ప్రతి మానవునికి సమానమే. ఇందులో ఎటువంటి భేదం లేదు. మోషే చెప్పిన విధంగా ఒక మనిషి ఆయుస్సు సుమారు 70 సంవత్సరాలు అనుకుంటే అందులో 15 సంవత్సరాలు బాల్యంలోనే గడిచిపోతుంది. 20 సంవత్సరాలు నిద్రించడానికి గడిచిపోతుంది. చివరి 5 సంవత్సరాలు శరీరం ఎంతగానో బలహీనతకు గురవుతుంది. ఇంకా మనకు మిగిలి ఉన్నది ఎంత సమయం? కేవలం 30 సంవత్సరాలు మాత్రమే. ఇందులో కూడా కొంత భాగం మన నిత్యావసరాలకు, మన బాధ్యతలు నెరవేర్చడానికి గడిచిపోతుంది. ఇంకా మనకు మిగిలినది కొద్ది సమయం మాత్రమే. అందుకనే వాక్యం మన జీవితాన్ని ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరితో పోల్చి చెబుతుంది. మన జీవితాలు దేవుని చేతిలో ఉన్నాయి. మనం ఎప్పుడు మరణిస్తామో ఆయనకు తెలుసు. మన కాల వ్యవధి ఆయన చేతిలో ఉంది. మన జీవిత అంతం గురించి మనకు తెలియదు. ఏమో అకస్మాత్తుగా హార్ట్ అటాక్ వచ్చి ఈరోజే మనం చనిపోవచ్చేమో, లేకపోతే ఎంతో ప్రాణాంతకమైన క్యాన్సర్ లాంటి వ్యాధుల వలన ఎంతో వేదన అనుభవించి మరణించవచ్చు, లేదా సడన్గా ఏదైనా యాక్సిడెంట్లో కళ్ళు మూయొచ్చు. మనకు తెలియదు కదా రేపేం జరుగుతుందో. కానీ ఒకటి మాత్రం నిజం, ఒకరోజు మనలో ప్రతి ఒక్కరూ మరణిస్తాం. మరణించాక తీర్పు దినాన ప్రభు సింహాసన ఎదుట నిలబడతాం. ఇది అక్షర సత్యం. మరి ఆ రోజు ప్రభువు ముందు నిలబడే ధైర్యం నీకుందా? ఆయన అడిగే ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం ఉందా? ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభువైన క్రీస్తు ఈ లోకంలో జీవించిన 33.5 సంవత్సరాలలో ఒక్క క్షణాన్ని కూడా వృధాగా పోనీయక తండ్రి చిత్తాన్ని నెరవేర్చి సువార్తకు పునాది వేసి నీకోసం నా కోసం తన ప్రాణాన్ని సైతం దారపోశాడు. మరి ప్రభువు మనకి ఇచ్చిన జీవితంలో ప్రభువు కోసం మనమేం చేశాం? ఆయన కోసం నిజంగా ఏమైనా కష్టపడ్డామా? లేకపోతే నామకార్థ బ్రతికేనా? ప్రభువు మనకి ఇచ్చిన జీవితంలో ఆయన మనకి ఇచ్చిన తలాంతులను వాడుకుని ఆయన రాజ్య విస్తరణ కోసం కష్టపడి ప్రతిరోజు ఆయన కాడి మోస్తూ బలానమ్మకమైన మంచి దాసుడా, బలానమ్మకమైన మంచి దాసురాల అనే సాక్ష్యం మనం కూడా పొందుకోవాలని కోరుతూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.